ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకు, సిబ్బందికి అందరికీ స్వాగతం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. శ్రీరామాయణం పాఠ్యే గేయే చ మధురం అన్నట్లు రామాయణము చదివినా ఆనందమే, వాల్మీకి మహర్షి ప్రణీతమైనటువంటి శ్రీరామాయణాన్ని గానము చేసినా ఆనందమే, శ్రవణము చేసినా ఆనందమే. మనమందరము ఆత్మ స్వరూపం కలిగినటువంటి వాళ్ళం, ఎప్పుడూ మారనటువంటి ఆత్మస్వరూపం కలిగిన వాళ్ళం. కానీ ఈ ఆత్మ పరమాత్మ వైపుకు ప్రయాణించాలి, కానీ ప్రయాణించడం లేదు. ఎందువలన అంటే మనకు ఈ భగవంతుడే గొప్ప అనే విషయము కంటే అన్యమైనదేదో విశేషంగా కనిపించడం వల్ల మన ఈ ఆత్మలన్నీ మరొక వైపుకు ప్రయాణిస్తున్నాయి. కానీ పరమాత్మ ఈ మనలందరినీ తన దగ్గరికి చేర్చుకోవడానికే చూస్తూ ఉంటాడు. ఈ లోకానికి అసలు మనం తరించడానికే ఈ లోకంలో మనల్ని ఇలా పరమాత్మ సృష్టింప మనల్ని పంపించాడు ఈ లోకానికి. ఎన్నడూ మారనటువంటి ఆత్మస్వరూపం కలిగినటువంటి వాళ్ళం ప్రకృతిలో చిక్కుకొని ఈ భౌతికంగా కనిపించేటటువంటి వస్తుజాలంలో చిక్కుకొని ఉంటున్నాం, కానీ పరమాత్మ వైపుకు దృష్టిని మరల్చలేకపోతున్నాం. ఎందుకంటే ఈ ప్రకృతిలో మనం రావడం వల్ల ఈ మనకి అజ్ఞానం అంతా ఆవరించి ఉండి పరమాత్మ అనే జ్ఞానాన్ని దూరం చేస్తూ ఉంటుంది. భౌతిక సుఖాల పట్ల మనకి ఎక్కువగా ఆకర్షణ కలిగి ఉంటుంది. ఈ శరీరాన్ని రథం అన్నారు. శరీరం రథమేవచ అంటుంది ఉపనిషత్తు. ఈ శరీరమే రథం అండి. అందులో ప్రయాణించేటటువంటి వాడు జీవుడు. ఆ జీవుడిని ఆ ఆ రథాలను, రథాలేమో ఇంద్రియములు, వాటిని పట్టి ఉంచేటటువంటిది మనస్సు. ఇంద్రియములు అనేటటువంటి గుర్రాల ద్వారా చేరుకోవలసినటువంటి గమ్యాన్ని ఈ జీవుడు సరియైన క్రమంలో వాటిని నడిపించి చేరుకోగలగాలి. అలా నడపలేకపోతే, పోనీ అలా నడపాలన్నా మనకి జీ ఈ ఇంద్రియములకి ఒక సంబంధం ఉండాలి. ఉండాలంటే ఎలా? మనః ప్రగ్రహవాన్ అన్నారు. అంటే ఈ మనస్సు అనేటటువంటిది కళ్ళెములాగా పనిచేయాలి. మనస్సు అనే కళ్ళెము ద్వారా ఈ ఇంద్రియములన్నిటినీ సక్రమంగా నడపగలిగామో మన గమ్యస్థానం ఏమిటో, మనం ఎక్కడికి వెళ్ళాలో అటువంటి స్థానాన్ని సక్రమంగా సులభంగా చేరుకోగలుగుతాం. లేదు గుర్రాలన్నీ ఎలా పరిగెడతాయో చూద్దాం అనుకున్నామో ఐదు ఇంద్రియములు ఐదు వైపులకు పరిగెత్తి ఏమవుతామో పడిపోతాం. అందుకని ఈ రథాన్ని చక్కగా నడుపుకోగలగాలి అంటే మనస్సు అనేటటువంటి కళ్ళెము ద్వారా ఇంద్రియములను అనే గుర్రములను చక్కగా నడిపించగలిగి పరమాత్మ సన్నిధికి చేర్చుట అనేటటువంటి ముఖ్యమైన విషయాన్ని గ్రహించాలని మనకి ఉపనిషత్తులు, వేద వేదాంగములు, రామాయణ మహాభారత భాగవతాల ద్వారా మనకి ఈ విషయాలన్నింటినీ తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ మానవుడిగా మనలను ఈ జీవులుగా మనము ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవ జన్మగా మనము ఈ ఈ లోకములో రాగలిగాము అంటే పూర్వజన్మలో చేసినటువంటి పుణ్య కర్మలే అని అనుకుంటూ ఉన్నాం. ఆ పుణ్యకర్మల ఫలితంగా పరమాత్మ మనకి ఈ జన్మను అందజేశాడు. మరి ఇప్పుడు చేయవలసినది ఏమిటండి అంటే జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. జ్ఞానం అంటే ఏమిటండి అంటే ఇక్కడున్న వస్తువులన్నిటినీ తెలుసుకోవడం కాదు, అది భౌతికంగా. కానీ పరమాత్మకు సంబంధించినటువంటి విషయాన్ని తెలుసుకొనుటయే జ్ఞానము అని. ఆ జ్ఞానం కలగాలనే మనకి పరమాత్మ మన మన వైపు చూస్తూ ఉంటాడట ఈ లోకంలో. ఎప్పుడైనా సరే ఈ జీవులు నా చెంతకు చేరవలసిన వాళ్ళు అని. కానీ మనమేం చేస్తున్నాము? సంసారం అనే సముద్రంలో పడి కొట్టుమిట్టాడుతూ ఇక్కడే తిరుగుతూ ఉన్నాము. మనలను చూసి బాధపడుతూ ఉంటాడట పరమాత్మ. మన కోసం పరమాత్మ ప్రయత్నం ప్రారంభిస్తూ ఉంటాడట. అయితే వాల్మీకి మహర్షి ఈ లోకంలో కృతజ్ఞుడు ఎవరు అని ప్రశ్నిస్తాడు. కృతజ్ఞ కహ అని. అంటే కృతజ్ఞ కహ అంటే ఈ లోకంలో కృతజ్ఞుడు అంటే చేసిన మేలును మరువనటువంటి వారు అని. కానీ పరమాత్మ విషయంలో కృతజ్ఞుడు అనవచ్చునా? పరమాత్మకు ఎవరైనా మేలు చేసే చేయగలిగిన వారున్నారా? ఆయన అవాప్త సమస్త కాముడు కదా. అటువంటి పరమాత్మకు ఈ విషయం వర్తించదు. కృతజ్ఞ కహ అంటే కృతం జానాతి ఇది కృతజ్ఞ అని చెప్పవచ్చు పరమాత్మను. అంటే చేసిన మంచిని గుర్తించువాడు అని. మంచి దానిని గుర్తించువాడు అంటే మనం చేసినటువంటి పనిని మంచిది అని గుర్తించువాడు. మనం మంచిది ఈ పని అని చేస్తామా? చెయ్యం. మనకు తోచిన పని మనం చేస్తూ ఉంటాం. అందులోనే పరమాత్మ మనలను తన తన చెంతకు చేర్చుకోవాలని మనకు ప్రాసంగికమని యాదృచ్ఛికమని కొన్ని విషయాలను మనపై ఆరోపణ చేస్తాడు. అంటే మన యందు చూస్తాడు, ఒకసారి చూస్తే వీడికి కొద్దిగా కూడా పుణ్యం అనేటటువంటి పుణ్యకర్మ చేసినటువంటి దాఖలాలే లేవు అని మనకు పుణ్యాన్ని సంప్రాప్తింప చేయాలని పరమాత్మయే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎలాగా అంటే మనం మాట్లాడుతూ ఉంటాం, ఏమండి నేను మేము తిరుపతి వెళ్తున్నామండి అని చెప్తూ ఉంటాం. తిరుపతి వెళ్తున్నాము అనగానే కానీ పుణ్యక్షేత్రాన్ని తలిచాడే అని మనం ఒక ప్రాసంగికంగా మాట్లాడుతూ అక్కడ ఏదో స్వామి దర్శనానికనో కొండకనో కాదు, కానీ తిరుపతి తిరుమల అనే మాటలు మన దగ్గర నుంచి రాగానే వెంటనే ఆ పుణ్యక్షేత్రములను స్మరించాడు గనక వీడికి పుణ్యము అని మనకొక ఒక మార్కు వేస్తాడు, ఒక టిక్కు వేసేస్తాడు, పుణ్యము చేసాను అని. సరే, తర్వాత మనం పరమాత్మ నామం ఏమి అనలేదు ఇంకా అప్పటికి. మాట్లాడుతూ మాట్లాడుతూ సమయం ఉంటే కొండకు వెళ్తామండి, వెంకటేశ్వర స్వామిని దర్శిస్తాము అంటే, ఆహా నా పేరు కూడా తలిచావా అని మరొక టిక్కు వేస్తాడు, పుణ్యము చేసెను అని. ఇలా మనకు మనము మాట్లాడుతున్నటువంటి మాటల ద్వారా, మనము చేస్తున్నటువంటి, మనకు తెలియకుండానే మనం చేస్తున్నటువంటి పనుల ద్వారా కూడా హరిర్ హరతి పాపాని దుష్ట చిత్తైరపి స్మృతః అనిచ్ఛయాపి సంస్పృష్టో దహత్యేవ హి పావకః అన్నట్టు అనిచ్ఛయాప మనము కావాలని పలకకున్నా పలికినటువంటి ప్రాసంగికంగా పలికిన మాటల వల్ల కూడా హరినామాన్ని స్మరిస్తే ఎలాగైతే దూది పింజ ఒక నిప్పు కణిక మీద పడితే మాయమవుతుందో అదేవిధంగా మన పాపరాశి అంతా మాయమవుతుంది. అదేవిధంగా భగవన్నామాన్ని స్మరిస్తే అని భగవన్నామాన్ని, అందుకనే మన ప్రాసంగిక విషయాలలో మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు భగవంతునికి సంబంధించి కానీ పుణ్యక్షేత్రాలకు సంబంధించి కానీ మా మాట్లాడుతూ ఉండాలి. అంతేగాని ఆ పక్కన వారు ఏమన్నారు వీరేమన్నారు అని అనే కబుర్లు కాదు అని చెప్తారు. ఇవన్నీ తెలుసుకోవడానికే మన సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలట. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం ఎలాగా అంటే ఇదే విధంగా భారత భాగవత రామాయణాది గ్రంథములను స్మరిస్తూ, అందుకనే మనకు ఇతిహాసముల రూపంలో వేద వేదాంగములను మనందరము పఠించలేమని, ఈ మానవలోకంలో అంత శక్తి లేదని మనకి పరమాత్మ ఆ వేద రాశినంతా కూడా పంచమ వేదమైనటువంటి మహాభారతముగా, ఆ తర్వాత ఇతిహాసముగా శ్రీరామాయణము, శ్రీ మహాభాగవతము పురాణముగా అందించారు. అటువంటి విషయాలను కథారూపకంలో మనకు అందిస్తే వాటినన్నా స్మరిస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, తెలియజేస్తూ ఉంటే మనకి తెలియకుండానే మనము కొద్దిగా కొద్దిగా పుణ్యాన్ని సంపాదించుకుంటాం. అటువంటి పుణ్య సంపదల వలన అవన్నీ కలిపి ఒక దగ్గర చేర్చి వాటన్నిటినీ ముద్దగా చేరిస్తే ఓహో నీవిప్పుడు ఒక పుణ్యశీలివయ్యావు అని మనలను ఒక భక్తునిగా మానవుడిగా ఈ లోకంలో నీవు జన్మించవచ్చు అంటూ మనకి ఇటువంటి ఒక జన్మను సంప్రాప్తింపజేశాడు పరమాత్మ. భక్తి కృషివలుడు అంటారు పరమాత్మని. భక్తి అనేటటువంటి వ్యవసాయం చేస్తున్నటువంటి వాడండి. మనలో భక్తిని కలిగించడానికి ఆయన నిరంతరము ప్రయత్నం చేస్తూనే ఉంటాడట. అటువంటి గొప్పనైనటువంటి స్థితి. ఎందుకంటే మనకు కులశేఖరాలు వాళ్ళు తెలియజేస్తారు, జిహ్వే కీర్తయ కేశవం మురరిపుం చేతో భజ శ్రీధరం పాణిద్వంద్వ సమర్చయాచ్యుత కథా శ్రోత్రద్వయత్వం శృణు అంటూ ఏ తన యొక్క ఇంద్రియములన్నిటినీ చెప్పుకుంటాడు. నాలుక నీకు మనకు భగవంతుడు జిహ్వని ఇచ్చినందుకు భగవన్నామాన్ని స్మరించవే, ఓ చేతులారా భగవంతుని నమస్కరించండి, పూజించండి, ఓ చెవులు భగవత్ కథలను వినండి అంటూ తెలియజేసినట్టే మనకు ఉన్నటువంటి దశ ఇంద్రియములను కూడా పరమాత్మ వైపు తిప్పుకొని మనము భక్తి, పరమాత్మ మన కోసం ఎంతైతే తాపత్రయపడుతున్నాడో అంతటి భక్తి తత్వాన్ని మనము అలవర్చుకోవాలని మనకు మన శ్రీరామాయణం అనేటటువంటి గొప్పనైనటువంటి ఇతిహాసాన్ని, శ్రీరామ కథను ఎంత చెప్పుకున్నా తరగనటువంటి విజ్ఞాన ఖని అయినటువంటి ఈ శ్రీరామాయణాన్ని మనము శ్రవణము చేసేటటువంటి భాగ్యాన్ని మనకు మన raama raajyam TV ప్రేక్షకులు అందించడం మన మహద్భాగ్యంగా భావిస్తూ ఈ విధంగా మన కాలాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి భగవంతుని యొక్క కథల ద్వారా అని తెలియజేసుకుంటూ తర్వాత విషయాన్ని తర్వాత ఎపిసోడ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.